తెలంగాణలో ఉన్న అన్నదాతలందరికీ నమస్కారము. ఈ రోజు అయితే మన దగ్గర ఇంకా కూడా రెండు లక్షల లోపు రుణమాఫీ కానటువంటి వాళ్ళ లిస్ట్ అయితే ఒకటి ఉన్నది. నేను నిన్న ఒక వీడియో పెట్టాను. ఏంటిది? రుణమాఫీ పని అయిపోయినట్టే అంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము రుణమాఫీ పూర్తయిపోయింది, సంపూర్ణ రుణమాఫీ అయిపోయిందని స్వయంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి గారే అంటున్నారని చెప్పేసి నేనైతే ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో లింక్ కూడా కింద ఇస్తాను, ఒకసారి చూడండి. ఆ వీడియో చూసి అయితే ఎంతో మంది, చాలా మంది అయితే మనకు కామెంట్ చేశారు. నేనేం చెప్పానంటే ఇంకా మీకు రుణమాఫీ కాకుంటే కామెంట్ చేయండి అన్న, ఒకవేళ రుణమాఫీ అయినా కూడా అయిందని కామెంట్ చేయమనంటే చాలా మంది రుణమాఫీ కానటువంటి వాళ్ళైతే మనకు కామెంట్ చేయడం జరిగింది. వాటన్నిటిని తీసుకుని అయితే నేను ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను. ఇంకా ఎంతమంది రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియాలి ఖచ్చితంగా. అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరైతే ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇంకా మీలో ఎవరికైనా రెండు లక్షల వరకు రుణమాఫీ కాకుండా అయితే తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి. నేనైతే వీడియోని అయితే చేస్తాను. మన వీడియో కింద వచ్చినటువంటి కామెంట్లను అయితే తీసుకొని నేను ఈ వీడియో చేస్తున్నా. ఒకసారి చూద్దాం మనము. గడ్డం తిరుపతి అట, నాకు టూ ల్యాక్స్ మీద ఉంది ఉన్నాయి అంటే ఆయన కాడ రెండు లక్షల పైన ఉందట. అన్న రెండు లక్షల లోపు ఉన్నది ఇంకా కాలేదు. ఓకే, రెండు లక్షల పైన కూడా రుణమాఫీ తప్పకుండా చేయాలి. ఓకే, మనం ఇప్పుడు రెండు లక్షల లోపు ఇంకా రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు, దాని గురించి చూద్దాం. రెండు లక్షలు మన వాళ్ళు ఇంకోటి కామెంట్ చేశారు, డుల్లే వెంకటేశ్వర్ అట, రెండు లక్షలు పైన ఉన్న వాళ్లకు కూడా రెండు లక్షల మాఫీ చేయాలి, రుణమాఫీ చేయకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. దుల్లే ఈశ్వరమ్మ, ముప్పై ఒక్క వేల కోట్లు చెప్పిన ప్రభుత్వము ఇరవై వేల కోట్లు చేసి ప్రభుత్వము వంద మందిలో ఎనభై మందికి ఇచ్చి ఇరవై మందికి చేయకుంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి మనకైతే కామెంట్ పెట్టిండు. అన్న ప్రభుత్వానికి అయితే చెడ్డ పేరు మంచి పేరుతో లేదన్న వాళ్లకు ఒకటే ఏంది, మేము ఏదైతే రుణమాఫీ చేశామో అయిపోయింది దీంతోనే ఆల్రెడీ. ఈ ముప్పై ఒక్క కోట్లని ఎందుకు చెప్పామనంటే అది బ్యాంకు వాళ్ళ తప్పు, వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం మేము వాళ్ళ చెప్పాల్సి వచ్చింది, మా తప్పేం లేదు, అది బ్యాంకు వాళ్ళ తప్పు అని చెప్పేసి వాళ్ళైతే చేతులు దులుపుకున్నారు. వాళ్ళకు మంచి పేరుతో చెడ్డ పేరుతో సంబంధం లేదు ఇవాళకు మన ప్రభుత్వానికి. ఇంకొక కామెంట్ చూద్దాం మనము. నాకు ఎనభై ఐదు వేలు ఉంది, కానీ బ్యాంకు వాళ్ళు పొరపాటు వలన ఇప్పటికీ రుణమాఫీ కాలేదట, పొరపాటు సరిదిద్దాం కానీ రుణమాఫీ రాలేదంటారు. చూసిరా, బ్యాంకు వాళ్ళు చేసినటువంటి పొరపాటు వల్ల ఎవరు నష్టపోయారు? అన్నదాత నష్టపోయాడు. మరి ఇప్పుడు ఆ అన్నదాత బ్యాంకు డబ్బులు కట్టకుంటే వాళ్ళు ఊకుంటారా? మరి మీరు పొరపాటు చేసిరు, నాకు రుణమాఫీ వచ్చేది ఎనభై ఐదు వేలు అంటే ఆయనకు రెండో విడతలోనే రావాలి రుణమాఫీ. మరి ఇప్పటి కూడా ఇంకా ఆయనకు ఈ నాలుగో విడతలో కూడా రుణమాఫీ రాలేదంటే ఇక ప్రభుత్వము ఎవరికి రుణమాఫీ చేసింది అనేది ఇక వాళ్ళ విజ్ఞతకే వదిలేద్దాం. ఇంకొకటి చూద్దాం మనము. నా పేరున వచ్చేసి తొంభై రెండు వేలు ఉందట, కానీ రుణమాఫీ కాలేదు, పరిస్థితి ఏంటంటాడు. అయితే తొంభై రెండు వేలు, ఎనభై వేలు, నలభై వేలు అనేటువంటివి గతంలో ఎప్పుడో రెండో విడతలోనే కావాల్సినటువంటి అమౌంట్ ఇది అంతా. అయినా కూడా ఇప్పటికీ నాలుగో విడత వరకు కూడా కాలేదు అని అంటే వీళ్ళు ఎవరికి మరి రుణమాఫీ చేశారు, సంపూర్ణ రుణమాఫీ జరిగిందని ఏ విధంగా చెప్తున్నారు? ఇంకొక అన్న కామెంట్ చూద్దాం. నాకు రెండు లక్షల లోను ఉంది, మిత్తి పదమూడు వేలు అయ్యింది, మిత్తి కింద పద్నాలుగు వేలు కట్టాను, కానీ నాకు రుణమాఫీ కాలేదు. అయితే ఈ విషయం ఏంటంటే రెండు లక్షల పైన విషయం అన్నట్టు ఇది. అయితే ప్రభుత్వం ఏం చేసింది, మేము రెండు లక్షల లోపే కాదు రెండు లక్షల పైన రుణమాఫీ కూడా చేస్తాము, మేము రైతు సంక్షేమ ప్రభుత్వం మాది అని చెప్పి జబ్బలు గుద్దుకొని నెత్తి కొట్టుకొని నోరు కొట్టుకొని చెప్పింది. ఏది, మేము రైతు సంక్షేమ ప్రభుత్వం అని చెప్పేసి. మరి రెండు లక్షల లోపు కాదు, లక్ష లోపే ఇంకా రుణమాఫీ కానటువంటి వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. ఇప్పుడిప్పుడే చూసినాం మనం. ఇంకా మనకు కామెంట్ పెట్టని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు. ఇప్పుడు రెండు లక్షల పైన కూడా చేస్తామన్న వాళ్ళ పాపం చాలా మంది అన్నదాతలు అయితే అప్పో సొప్పో వేసుకొని ఏమో రెండు లక్షలు అయితే రెండు లక్షలైనా మాఫ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆ రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టేసి మాకు రుణమాఫీ ఎప్పుడు జరుగుతుందో అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి వాళ్లకు ప్రభుత్వం ఏం చెప్పదలుచుకుందో ఒక్కసారి మీ నోటితో చెప్తే వాళ్ళు కూడా కొంచెము కూల్ అయిపోతారు. మరి ఇప్పుడు ఇంకొకటి తీసుకుందాము. అన్న, గల్ఫ్ పోయిన వాళ్ళ భార్య పేరు మీద ఉన్న క్రాప్ లోన్ గురించి మీకు ఏమైనా అప్డేట్ ఉందా? మాకు కూడా మాఫీ కాలేదు, మాది జగిత్యాల జిల్లా, దాదాపు మాలాంటి వాళ్ళు నాలుగు వేల మంది ఉన్నారు. గల్ఫ్ పోయి వాళ్ళ భార్య పేరు మీద క్రాప్ లోన్ ఉన్నవారు, మాకు లోను లక్ష అరవై వేలు ఉందట. అయితే లక్ష అరవై వేల రూపాయలు మాఫీ కాలేదు ఇప్పటి వరకు. ఆల్రెడీ నాలుగు విడతల్లో రుణమాఫీ అయిపోయింది, ఆల్రెడీ టోటల్గా రుణమాఫీ కూడా అయిపోయిందని చెప్తున్న ప్రభుత్వం ఒక్కసారి ఇది ఈ వీడియో కనుక చూసేది ఉంటే మీ యొక్క స్పందన అయితే తెలియజేయాలి. ఎందుకు అనంటే పాపం జగిత్యాల నుంచి వెళ్ళి అటు సైడ్ నుంచి వెళ్ళి కోరుట్ల జగిత్యాల అంతా కూడా వాళ్ళు వలస వెళ్ళి బతికేటువంటి వాళ్ళు. పాపం వాళ్ళనైతే తప్పకుండా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత వందకు రెండు వందల శాతం అయితే ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి వాళ్ళ రుణాలను తక్షణమే ప్రభుత్వం అయితే మాఫీ చేయాలి. ఇంకా కూడా రుణమాఫీ అనేది సంపూర్ణంగా కాలేదు. ఒకవేళ మీ దగ్గర అమౌంట్ లేకపోతే మేము రుణమాఫీ ఇప్పుడు కొంతమందికి చేసాము, మళ్ళీ కొంచెము డబ్బులు అడ్జస్ట్ అయిన తర్వాతకి మళ్ళీ చేస్తాము, ఇంకా ఎవరికైనా కాకపోతే ఏవోలు ఏఈఓలతో మేము సర్వేలు చేపించి ఏపిస్తామని చెప్పేది ఉంటే బాగుండు. కానీ మొత్తానికి రుణమాఫీ అనేది అయిపోయింది, ఇక తెలంగాణలో రుణమాఫీ కథ ముగిసినట్టే అంటే మాత్రము చాలామంది రుణమాఫీ కానటువంటి వాళ్ళైతే అసంతృప్తిలో ఉన్నారు. దీనిని ప్రభుత్వం అయితే గుర్తించాలి. ఇంకొక అన్న కామెంట్ పెట్టిండు, వెంకటేశ్వర్ రెడ్డి అట, నాకు లక్ష అరవై వేలు మాత్రమే ఉన్నాయి, ఫోటో కూడా దిగాను, అన్ని బ్రోకర్ మాటలే, ఇంకా నలభై శాతం రైతులకు రుణమాఫీ కాలేదు. అయితే అన్న ఏంటంటే ప్రభుత్వాన్ని తిడుతూ పెట్టిండు. అయితే లక్ష అరవై వేల రూపాయలు ఉన్నోళ్లకు రుణమాఫీ కాకుంటే ఆయన బాధ ఏ విధంగా ఉంటుందో చెప్పండి మీరే. అయితే ఈ లక్ష అరవై వేలు అనేది ఎప్పుడు కావాలి మనకు? ఆగస్టు ఫిఫ్టీన్ వరకే అన్నటువంటి దానిలో కావాలి. సరే ఓకే, కాలేదు, ఆయనకైనా టెక్నికల్ ఇష్యూ అన్నది అనుకుందాం. మరి ఇప్పుడు నాలుగో విడతలోనైనా కనీసం ఆయన పేరు రావాలి కదా, మరి ఆయన కడుపు మంట ఉంటుంది కదా, మరి తిడతాడు కదా, దానికి బాధ్యత ఎవరు వహించాలి?
రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, మరి దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఇంకోటి చూసుకుందాం మనము. నాకు రెండు లక్షలు పైన ఉంది, రుణమాఫీ కాలేదు. ఓకే అన్న, నీకు కూడా రుణమాఫీ ఖచ్చితంగా జరుగుతుంది. రెండు లక్షల లోపు రుణమాఫీ ఇప్పటికి ఇంకా కాలేదు. రెండు లక్షల పైన కూడా ఇంకా రుణమాఫీ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. చేసేదాకానైతే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. ఓకేనా? ఇంకోటి చూసుకుందాం మనము. మెదక్ డిస్టిక్ తోప్రాన్ మండల్ ఛత్రపతి శివాజీ విలేజ్ అట వాళ్ళది. లక్ష పదివేల రూపాయలు మాఫీ కాలేదన్న, Aadhaar card, ration card, bank passbook అన్నీ ఓకే ఉన్నాయట. అన్నకు లక్ష పదివేల రూపాయలు అంటే అన్నకు వచ్చేసి ఎప్పుడు రెండో విడతలోనే మాఫీ కావాలి. ఇప్పుడు లక్ష యాభై వేలు జరిగేటువంటి మాఫీలోనే మాఫీ రావాలి. మరి అన్నీ ఓకే ఉన్నా కూడా ఇప్పుడు నాలుగో విడత అయిపోయినా కూడా ఆయనకి ఇంకా రుణమాఫీ కాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ ప్రక్రియ పూర్తయినట్టే అని చెప్పేసి అంటుంది. మరి గింత మందికి ఇంకా రుణమాఫీ కాకుండా ఉన్నప్పుడు ఏ విధంగా మీరు రుణమాఫీ ప్రక్రియ పూర్తయిందని చెప్పేసి చెప్తారు? కొండేటి శ్రీనివాస్ గారట లోన్ వచ్చేసి లక్ష తొంభై ఆరు వేల మూడు వందలు ఉంది అన్న పరిస్థితి ఏంది? ఆయనకు రుణమాఫీ కాలేదట. లక్ష తొంభై ఆరు వేలు అంటే ఆయనకు మూడో విడతలోనైనా కావాలి, కనీసం ఇప్పుడు వచ్చినటువంటి నాలుగో విడతలోనైనా కావాలి. వీళ్ళంతా అర్హులే, వీళ్ళందరూ ఆల్రెడీ కుటుంబ నిర్ధారణ చేయించుకున్న వాళ్ళే. కొంతమంది ఇంకా వాళ్ళకు ఫస్ట్ కూడా ఎటువంటి ప్రాబ్లం లేకున్నా కూడా వాళ్ళకు రుణమాఫీ కాలేదు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఫస్ట్ కాక ఇప్పుడు మూడు విడతల్లో రుణమాఫీ కాలేదు, సరే నాలుగో విడతలోనైనా వస్తే కావచ్చు అని చెప్పేసి చాలా మంది అన్నదాతలు అయితే ఓపిక కొద్దీ చూసిళ్ళు. సరే ఇంకో విడత ఉన్నది కదా, ఇందులోనైనా మనకు రాకపోతుందా అనేటువంటి ఓపిక కొద్దీ చూసిర్రు. ఇప్పటికి కూడా రాకపోయేసరికి వాళ్ళ కడుపు మండుతుంది. ఓకేనా? ఇంకొకటి, కుటుంబ నిర్ధారణ చేసినారు తప్ప సారథి నాకు రేషన్ కార్డు లేదు, నా పరిస్థితి ఏంటి, నేను ఏమి చెయ్యాలి అన్న? రేషన్ కార్డు ఉండి ఆధార్ కార్డు ఉండండి అన్నీ ఉన్న వాళ్ళ పరిస్థితే చాలా ఘోరంగా ఉంది. ఇక రేషన్ కార్డు లేదు అని అంటే ప్రభుత్వం దీన్ని ఒక తెలివిగానే రుణమాఫీ ప్రక్రియలో ఖచ్చితంగా రేషన్ కార్డు తప్పనిసరిగా అని పెట్టడంలో దాని మెయిన్ ఇంటెన్షనే ఓ ఇలాంటి వాళ్లకు రుణమాఫీ చేయకుండా ఉండడం కోసమే వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్. వాళ్ళు ఇంకా కూడా కొంత భారాన్ని తగ్గించుకోవడం కోసమే ఈ యొక్క రేషన్ కార్డును ప్రామాణికంగా చేసుకున్నారు. మరి బ్యాంకు వాళ్ళు అయితే రేషన్ కార్డు చూసి అయితే మనకు డబ్బులు ఇవ్వలేక, బ్యాంకు వాళ్ళేమో పట్టా, పాస్బుక్, ఆధార్ కార్డు మరియు ఒకవేళ ఉంటే పాన్ కార్డును తీసుకొని ప్రామాణికంగా చేసుకొని మాత్రమే వాళ్ళు మనకు లోన్లు ఇచ్చినప్పుడు రుణమాఫీ చేసేటప్పుడు కూడా ప్రభుత్వం చూడాల్సినటువంటి ఏంటిది, వీళ్ళకు పట్టా ఉందా, వీళ్ళు లోన్ తీసుకున్నారా, కరెక్టేనా అని చెప్పేసి చూసి ఇవ్వాలి. అంతేగాని రేషన్ కార్డును ప్రామాణికంగా చేసి చాలా మందిని అయితే చాలా మందికి రుణమాఫీ యొక్క ఫలితం అయితే అందకుండా చేసింది. ఇంకొకటి ఏంటంటే టూ ల్యాక్స్ పైన ఉన్న రుణాలను కూడా మాఫీ కాలేదు, పైన ఉన్న ఇంట్రెస్ట్ను కట్టిండట అన్న. పైన ఉన్న ఇంట్రెస్ట్ను కట్టి ఇప్పటికీ రుణమాఫీ కాకుండా చూస్తున్నటువంటి వాళ్ళైతే ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళు చెప్పినటువంటి నలభై రెండు లక్షల మందికి రుణమాఫీని అయితే చేయలేదు. దరిదాపు వాళ్ళు చేసింది అయితే ఇరవై నాలుగు లక్షల మందికి ఏమో చేశారంతే, ఆ మిగతా వాళ్ళకైతే చేయలేదు. వాళ్ళు చెప్పినటువంటి నలభై రెండు లక్షల అకౌంట్లు ఏవి? మొదటి నుంచి వెళ్ళి వాళ్ళే చెప్పారు, మేము వివిధ బ్యాంకుల నుంచి వెళ్ళి డాటా తెప్పించుకున్నప్పుడు నలభై రెండు లక్షల అకౌంట్లకు రుణమాఫీ జరగాలని చెప్పేసి మా దగ్గర డాటా ఉంది. ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అవుతాయి అని చెప్పేసి డాటా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడేమో బ్యాంకు వాళ్ళు తప్పుడు సమాచారం ఇచ్చారని చెప్పేసి వాళ్ళ మీద నెట్టేసి పక్కకు తప్పుకున్నారు. మరి ఇప్పుడు వీళ్ళందరూ ఏంటి? ఇప్పుడు మీరు పక్కకు తప్పుకున్నారు, మంచిగానే ఉన్నది, బ్యాంకు వాళ్ళు మంచిగానే ఉన్నారు. మరి ఇంకా రుణమాఫీ కానటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? దరిదాపుగా వందలో ఎనభై నుంచి డెబ్బై శాతం మందికి మాత్రమే రుణమాఫీ అనేది జరిగింది. మిగతా వాళ్ళకైతే రుణమాఫీ జరగలేదు. మరి వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? రెండు లక్షల లోపే ఇంకా రుణమాఫీ కాలేదు, మరి రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి వాళ్ళు కట్టినటువంటి డబ్బుల గురించి ఏం మాట్లాడతారు? వీటి గురించి అయితే తప్పకుండా స్పందించాల్సినటువంటి బాధ్యత తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి మీద ఉంది, మరియు తెలంగాణ ముఖ్యమంత్రి గారి మీదనైతే తప్పకుండా ఉంది. వీళ్ళకే ఇంకా అంటే నా వీడియో కింద కామెంట్ పెట్టిన వాళ్ళకి ఇంతమంది ఉంటే ఇంకా ఎంతమంది రుణమాఫీ కానటువంటి వాళ్ళు ఉన్నారో రాష్ట్రం మొత్తం మీద అది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక్కసారి గమనించి మీరు మళ్ళీ సర్వే చేపిస్తారా లేకుంటే ఇంకా డాటా తీసుకుంటారో ఏమో తెలియదు, కానీ తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాతకు అయితే అర్హులైనటువంటి వాళ్లకు రెండు లక్షల లోపు రుణమాఫీ మరియు రెండు లక్షల పైన కూడా రుణమాఫీ తప్పకుండా బేషరతుగా చేయాలని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అన్నదాతనైతే కోరుకుంటున్నారు.
మరి
ఇది ఇవాళ మన వీడియో. ఇంకా మీలో ఎవరికైనా రెండు లక్షల లోపు రుణమాఫీ కాకుండా అయితే తప్పకుండా కిందనైతే కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి.